ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరందరూ కూడా దయచేసి విషయాన్ని గమనించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా మర్చిపోకండి. ఈ యొక్క సమయంలో మరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనం, రెండవ వచనం మనం ధ్యానం చేసుకుందాం. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని ప్రతి పనికిరాని తీగెలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షావల్లితో నిలిచియుంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచియుంటేనే గాని మీరును ఫలింపరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చక్కనైనటువంటి మాటను పరిశుద్ధాత్ముడు తన కుమారుడైనటువంటి యేసయ్య ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. అది ఏమిటంటే, నేను నిజమైన ద్రాక్షావల్లిని. నిజమే, ఒక్కసారి మనం కూడా కొద్దిగా ఆలోచన చెయ్యాలండి. ఆయన ఒక ద్రాక్షావల్లి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఒక విషయం వినండి. మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో దొండపాదో, ద్రాక్ష పాదో, లేదు వేరే వేరే పాదులు వేసారనుకోండి, దాంట్లో అనేకమైన కొమ్మలు వస్తాయి. ఒకవేళ ఒక కొమ్మ అందులో నుంచి కాయ కానీ పింది కానీ ఒక పువ్వు కానీ రాని కొమ్మ ఉందనుకోండి, మిగతా కొమ్మలన్నీ ఫలిస్తున్నాయి. ఆ కొమ్మను మీరు ఏం చేస్తారు? తీసి పారేస్తారు. అవునా కాదా? ఆలోచన చేయండి. తీసి పారేస్తారు. అలాంటప్పుడు నిజమైన ద్రాక్షావల్లి అయినటువంటి క్రీస్తుతో మీరు ఫలించాలి, అంటు కట్టబడ ఉన్నారు అనే ఆలోచన మీలో ఉండేటప్పుడు మీరు ఫలించాలా వద్దా? ఫలించాలి. ఫలించాలి అంటే మీరు ఖచ్చితముగా అంటు కట్టబడితేనే ఫలించగలుగుతారు. అంటే క్రీస్తుతో కూడా మీరు అంటు కట్టబడిన వారై ఉండాలి, ఆయనలో ఉండాలి, ఆయనలో జీవించాలి. ఆ విషయాన్ని గమనించాలి. అందుకే అంటున్నాడు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, 2వ అధ్యాయం మొదటి వచనంలో, మీరు మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను చచ్చిన వారై ఉండగా మిమ్ములను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఎందుకు ఆ మాట చెప్తున్నాడు అక్కడ అని ఆలోచన చేస్తే నాకు ఒకటి ఆలోచన కలిగిందండి. ఏమిటి అంటే, నిజానికి మనం బ్రతుకున్నాము అనుకుంటాం, ఎందుకంటే మనుష్యులం గనుక. కానీ మనము పుట్టినది మొదలుకొని నేటి దినము వరకు కూడా కళ్ళతో, చెవులతో, నోటితో, ముక్కుతో, హృదయముతో, కాళ్ళతో, మనస్సుతో, ఆలోచనల ద్వారా ఇలా రకరకాలుగా అపరాధాలు చేస్తూనే ఉన్నాం, పాపములు చేస్తూనే ఉన్నాం. ఎలా పాపాలు చేస్తున్నాం, ఎలా దోషాలు చేస్తున్నాం, ఎలా అపరాధాలు చేస్తూ ఉన్నాము అనేది మనకు కూడా మనం ఆలోచన చేస్తే, ఎదుటి వారు పాపము చేస్తే మనం ప్రోత్సహిస్తూ ఉంటాం, అలాగే చెయ్యని. కానీ అందులో ఉన్న మర్మాన్ని ఆలోచించకుండా సలహా ఇవ్వం. ఆలోచన లేకుండానే సలహా ఇస్తూ ఉంటాం, ప్రోత్సహిస్తూ ఉంటాం, పురుకొలుపుతూ ఉంటాం. అందువలన మనం ఏమై ఉన్నామంటే మన అపరాధముల చేత, మన పాపముల చేత, మన యొక్క నేర ఆరోపణల చేత ఏమై ఉన్నామంటే చచ్చిన వారమై ఉన్నాం. కనుక క్రీస్తు ఏం చేశాడంటే తన మరణముతో, అంటే ఆయన యొక్క శిలువ మరణముతో, ఆయన యొక్క శిలువ యాగముతో మన కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించి శిలువపై రక్తాన్ని చిందించి మన కొరకు తను మరణించి తిరిగి ఏం చేశాడంటే ఆయనతో పాటు మనల్ని లేపాడు. అంటే అంటు కట్టబడి మనల్ని బ్రతికించాడు. ఏ విధంగా బ్రతికించాడు అంటే సజీవులమై శరీరంతో ఉన్న మనలను ఆయన రక్షించి తన బిడ్డలుగా స్వీకరించి తన రక్తాన్ని మన కొరకు చిందించి ఆ రక్తముతో మనల్ని కొనుక్కొని ఆయన బిడ్డలుగా ప్రతిష్ఠించాడు. సర్వమానవాళి కూడా ఆయన బిడ్డలయ్యే ఉన్నారు. ఎందుకంటే ఆది యందు ఒక్క మానవుడే పుట్టాడు, 10 మంది మానవులు పుట్టలేదు. ఒక్కడనే తయారు చేశాడు ఆయన చేతులతో. ఆ ఒక్కడే ఈ రోజున వేల కోట్ల మంది జనాలుగా ఈ భూప్రపంచం మీద ఉన్నారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఆ ఒక్కడే ఆ రోజు లేకపోతే ఈ రోజు నువ్వు నేను ఉండేవారమే కాదు. కనుక మన తాత ఎవరు అంటే ఆది పురుషుడు, ముత్తాత మనకు ఆది పురుషుడు. ఆ ఆది పురుషుడు కారణంగా ఈ రోజున మనం ఉన్నాం కనుక ఈ రోజున మనం క్రీస్తుతో అంటు కట్టబడిన వారమై ఉన్నాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని. అంటే ద్రాక్ష తీగలో ఈ వేరులతో పాటుగా పుట్టబడినటువంటి ద్రాక్ష తీగె అతను. అందుకే ద్రాక్షావల్లి అన్నాడు. నేను నిజమైన ద్రాక్షావల్లిని. ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, నా ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు. అంటే ఆయన అక్కడ కూర్చున్నప్పటికీ కూడా తన పాదాలు ఎక్కడ ఉన్నాయంటే భూమి మీద అంటు కట్టబడి ఉన్నాయి, మొలిచున్నాయి, వేర్లు తన్నేసి ఉన్నాయి. ఆయన ఒక్కడే దేవుడు. అందుకే నేను లేకుండా ఏది కలగలేదు, నా ద్వారానే సమస్తమును కలిగెను అని చెప్పేసి అనడానికి గల కారణం అదే. అర్థమైంది కదా మీకు? దాని కారణం చేత ఆయనతో మనం ఇప్పుడు ఏమై ఉన్నామంటే అంటు కట్టబడి ఉన్నాం. ఆ అంటు కట్టబడిన మనము ఇప్పుడేం చేస్తున్నామంటే మనల్ని మనం ఫలింప చేసుకోకుండా, వృద్ధి చేసుకోకుండా మనం ఏం చేస్తూ ఉన్నామంటే దేవునికి విరోధముగా వ్యసనాలకు బానిసలై అనేకమైనటువంటి దుర్వ్యసనాలతో తిరుగుతూ ఉన్నారు ప్రజలు. అందుకే అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. వ్యవసాయం చేసేది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. వ్యవసాయకుడు ఎవరు అంటే యేసు ప్రభువు. అందుకే ఆయన ద్రాక్షావల్లి అన్నాడు. నెక్స్ట్ ఏంటంటే నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయనంటే క్రీస్తుతో కూడా అంటు కట్టబడిన మనము, ఇందా చెప్పాను, దొండపాదో బీరపాదో ఏదో ఉంది, ఒక కొమ్మ ఫలించకుండా ఉంది పుట్టిన దగ్గర నుంచి, మిగతా అన్నీ ఫలిస్తూ ఉన్నాయి. కానీ ఒకటేం చేస్తుంటే ఇక ఫలించలేదని కట్ చేసి పారేస్తాం. అలాగనే క్రీస్తుతో కూడా అంటు కట్టబడిన మనము, ఆయన ద్రాక్షావల్లి అయి ఉన్నాడు కనుక ఆయనతో అంటు కట్టబడిన మనము ఫలించాలి. ఎలా ఫలించాలంటే ఆత్మల సంపాదనలో ఫలించాలి, ఆత్మల కొరకు ఫలించాలి, ఆత్మలను సంపాదించాలి. ఒక స్త్రీ గర్భాన్ని ధరించిన తర్వాత ప్రసవకాల సమయం వరకు ఆ గర్భాన్ని ఎలా భరిస్తూ ఉందో, ఆ భరించిన ఆమె ప్రసవకాల సమయంలో ఎంత ప్రయాసపడి ఎంత వేదన పడి బిడ్డను కంటుందో, అలాంటి వేదన నీలో కూడా ఉండాలి. అప్పుడు నువ్వు ఫలించగలుగుతావు. నాకెందుకులే, ఆ పాస్టర్ చూసుకుంటాడులే, వాళ్ళే చూసుకుంటారులే అని ఎప్పుడూ కూడా అశ్రద్ధగా ఉండకూడదు. ఆలోచించు ప్రియ దేవుని సంగమ. అందువలన నీవు ఒకవేళ ఆ ప్రసవ వేదన లేకుండా నువ్వు కానీ ఫలించకుండా ఉంటే ఆయన ఏం చేస్తాడంటే ఏరి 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 తీసుకెళ్ళి పెంట మీద పారేసి దానికి ఒక అగ్గినిప్పు పెడతాడు. మనం అదే పని చేస్తాం కదా, ఆయన అదే పని చేస్తాడు. ఇదెందుకు ఈ పిచ్చి తుప్ప మనలో, ఇది ఫలించదు, దీన్ని తీసుకెళ్ళి అక్కడ పడేద్దాం, దాన్ని ఎండిన తర్వాత అగ్గిపెట్టే వచ్చినేసి పారేస్తారు. అది ఏటవుద్దంటే మనుషుల చేత చొక్కబడదానే పనికొస్తుంది.
మరి ప్రాముఖ్యంగా కాల్చివేయడానికి పనికొస్తుంది, అంతే తప్ప ఇంకా అది ఫలించదు. కనుక ఆ తీగను ఎక్కువగా ఫలింపవలనని చూడండి, తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఎప్పుడైతే పనికిరాని తీగలు పారేసామో, పనికిరాని పాదులు తీసి పారేసామో, అప్పుడేమవుతుందంటే ఈ మంచిగా ఉండేటటువంటి తీగ ఫలిస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి ప్రియ దేవుని సంగమా. ఆలోచన చేయకపోతే ప్రయోజనం అన్నది ఏమి ఉండదు. ఈ విషయాన్ని మనం బాగా గమనించాలి, గుర్తించాలి. ఇక నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. ఆయన ఎప్పుడైతే శిలువ మీద రక్తాన్ని చిందించి మిమ్ములను రక్షించుకున్నాడు, ఇప్పుడు నువ్వేమయ్యానంటే ఆయనకు కుమార్తెగా కుమారుడిగా ఉన్నావు. ఉండటమే కాదు, నీవు పరిశుద్ధుడివై పరిశుద్ధురాలువై ఉన్నావు. ఈ విషయాన్ని గమనించాలి. అందువలన ఆయన అంటున్నాడు, నా యందు నిలిచియుండుడి, మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, దిగులు చెందొద్దు, విచారించొద్దు, కష్టాలు శ్రమలు అనొద్దు, మీరు నాతో నిలిచి ఉండండి. నాతో నిలిచి ఉంటే మీరు, నేను ఏం చేస్తున్నాను, మీ యందు నిలిచియుందును. అలాగే తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎప్పుడూ కూడా ఫలించదు. ఎప్పుడైనా ఒక పాదన్నది పెడితే, అది కాయగూరల పాదులు కావచ్చు, వేరే వేరే అవ్వచ్చు, పెడితే అది ఫలించాలనే పెడతాం. ఒకవేళ అది ఫలించలేదనుకోండి, తీసి పారేస్తాం. అలాగనే మనము క్రీస్తుతో కూడా అంటు కట్టబడిన వారమై ఆయన స్వకీయమైనటువంటి రక్తముతో మనల్ని రక్షించినటువంటి క్రీస్తు కొరకు, క్రీస్తు ప్రభువు కొరకు మనం ఫలించాలి, ఆత్మల సంపాదనలో ఉండాలి. లేని ఎడల ఏమవుతుంది అంటే తనంతటది ఫలించదు, ఎప్పుడు కూడా ఫలించదు. తోట మీద సాయం చేయాలి, తోట యజమాని సాయం చేయాలి, అప్పుడు అది ఫలిస్తూ ఉంది. ఒకవేళ ఫలించకపోతే మనం తీసి పారేస్తాం. అలాగనే దేవుడు యేసు ప్రభువు వారు అంటే దేవుడు కూడా ఏం చేస్తాడంటే, నువ్వు దేవునిలో, సంఘములో, గ్రామములో, ఆత్మల సంపాదనలో నువ్వు ఫలించకపోతే నిన్ను కూడా ఏరి పారేస్తాడు. అప్పుడు నువ్వు ఫలించటానికి కూడా పనికిరావు. అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు కనుక ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. ప్రియ దేవుని సంగమా, నువ్వు దేవునితో అంటు కట్టబడి ఉన్నట్లయితే, దేవుని సహవాసంలో ఉంటే, దేవునితో సహవాసం చేస్తే ఖచ్చితంగా నీవు ఫలిస్తావు. మామూలుగా కాదు, అతి బహు ఫలితాలను చూస్తావు. కనుక ఇంకొక మాట చూపించి నేను ముగించేస్తాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. క్రీస్తునకు వేరుగా ఉండి క్రీస్తుతో రక్షింపబడిన మీరు మరణించినటువంటి నిన్ను ఆయనతో పాటుగా లేపాడు గనుక ఈ రోజున నీవు ఆయనకు వేరుగా ఉండి ఏది సాధించలేవు. మరలా నువ్వు ఎక్కడికి వెళ్తే అంటే అపవాది యొక్క కౌగిలిలో బందీగా ఉంటావు, అపవాది యొక్క కుతంత్రాలకి నిమగ్నమవుతావు, అపవాది యొక్క కబంధ హస్తాలలో నువ్వు బంధింపబడతావు. కానీ నువ్వు అనుకుంటావు నా మట్టుకు నేను బాగానే ఉన్నానని. ప్రియ దేవుని సంగమా, నీ అంతటి నువ్వు ఏది కూడా చేయలేవు, ఫలించలేవు, నిలిచి ఉండలేవు. నీతో పాటు నీ జీవము గల దేవుడిని యెహోవా పరిశుద్ధాత్మ దేవుడు, నీ పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ఆత్మ నీలో ఉంటేనే గాని నువ్వేమీ చెయ్యలేవు. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ మొదటి మాట గుర్తు చేస్తాను. నేను ద్రాక్షావల్లిని, మీరు ద్రాక్ష తీగలు. అంటే ఆయన ద్రాక్ష తీగ అంటే ఆయన తండ్రి అయిన దేవుడు, ఆయన శిరస్సు అయి ఉన్నాడు గనుక మనము సంఘమై ఉన్నాం. అంటే సంఘానికి క్రీస్తే శిరస్సు అయి ఉన్నాడు గనుక మన శిరస్సు ఉంటేనే కానీ మనం ఫలించం. శిరస్సు ఎవడన్నా ఖండిస్తే ఆ మొండెం దేనికైనా పనికొస్తుందా? పనికిరాదు. కనుక క్రీస్తు మనలో ఉంటేనే కానీ మనం ఫలించం. కనుక ఆయన ద్రాక్ష వల్లి ఉండేటప్పుడు మనం తీగలమై ఉన్నాము కనుక మనము ఫలించేవారిగా, వృద్ధి చెందేవారిగా ఉండాలని తెలియచేస్తూ అనేకుల ఆత్మల సంపాదన కొరకు వేగిరపడుచు ముందడుగు వెయ్యాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మిమ్ములను హెచ్చించునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.